Audio Jungle.
ఏం లేదు అట్లా, మాకు అటువంటి భేదాలు ఏం లేవు.
చేస్తావు పైగా మాకేమి లేదు. నువ్వు మా బిడ్డవు, నువ్వు మా బిడ్డవు, మా అక్కవు, మా చెల్లెలు, నిన్ను కాపాడుకుంటావు.
కాంగ్రెస్ పార్టీ అందరినీ సమానంగా చూస్తుంది. అంతే అంతే.
తల్లి నీకెందుకు మాకు చేయగలం.
వద్దమ్మా, మంత్రి గారు వచ్చింది కదా, మీ బాధ తెలుసుకోవడానికి వచ్చింది, తప్పకుండా సాయం చేస్తారు.
రూపమ్మ, ఏం పేరు పడింది? కమలమ్మ. నీ కూతురా?
కాదు కాదు, వాళ్ళ పక్కిల్లు పక్కిల్లు పక్కిల్లు.
కొడుకా?
ఈ అమ్మనేమో ఇందిరమ్మ కంపెనీ ఉంది, పోచమ్మ టెంట్ హౌస్ పోయింది.
కొంచెం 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 పక్కన. ఈ ప్రాంతంలో మెదక్ నియోజకవర్గం మరి పక్క కామారెడ్డి, ఎల్లారెడ్డి గత రెండు రోజుల నుంచి భారీ వర్షాలు. గత యాభై సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున వర్షాలు ఎప్పుడూ పడలేదు. యావరేజ్ గా నూట ఇరవై మిల్లీ మీటర్స్ రెండు మండలాలలో రెండు వందల మిల్లీమీటర్ వరకు కూడా వర్షం కురిసింది, కురుస్తున్నది. జిల్లా యంత్రాంగము, డిజాస్టర్ ఫోర్స్ లేదా ఆర్మీ వీరందరూ రెస్క్యూ ఆపరేషన్ లో సుమారు ఎనభై మందిని కాపాడారు. ఇద్దరి ఆచూకీ తెలియదు, ఒక్క శవం మాత్రం దొరికింది. అన్ని జాగ్రత్తలు, అన్ని చర్యలు తీసుకుంటున్నాము. కనుక ఈ రోజు రేపు ఇంకా భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. అన్ని జాగ్రత్తలు తీసుకుని ప్రజలను ప్రాణాలు కాపాడాలి అనే సదుద్దేశము ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ నా మిత్రుడు హనుమంతరావు గారు మా మెదక్ మాజీ ఎమ్మెల్యే, నేను, మా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ గారు కూడా సందర్శించిన మెదక్ని. మేము ఇక్కడ రామాయంపేటకు వచ్చినాము. ఇప్పుడు ఆ నిజాంపేట కూడా సందర్శిస్తాము. కానీ అన్ని చర్యల్లో హెచ్ఆర్ అనేది ప్రభుత్వ యంత్రాంగము, ఫోర్సెస్, డిజాస్టర్ మేనేజ్మెంట్ అన్ని చర్యలు తీసుకుని ఎక్కడికక్కడ ప్రజలను అప్రమత్తం చేయడము, వారి ప్రాణాలు కాపాడము, ఆ దిశగా మా కృషి ఉంటుంది. ఆ తర్వాత ఇక నష్టపరిహారము, పంట నష్టము, రోడ్లు కొట్టుకుపోవడము, కలవర్ట్స్, చెరువులు, ఇదంతా ఇంకా కంప్లీట్ అంచనా రాలేదు. ఒకసారి వర్షాలు తగ్గిన తర్వాత అప్పుడు అంచనా వేసుకుంటాం. ఆ తర్వాత ప్రభుత్వం తగు చర్యలు.
Thank you sir.